తమువాచ హృషీకేశ ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచ. రెండు సేనల మధ్య విచారముతో నేను యుద్ధము చెయ్యను అని కూర్చున్నటువంటి అర్జునుడితో శ్రీకృష్ణుడు అన్నట్ట నవ్వుతో. నిజం తెలుసున్న వాడికి, అవగాహన ఉన్నటువంటి వాడికి వీళ్ళు పూజార్హులు, వీళ్ళు శత్రువులు, వీళ్ళు మిత్రులు, వీళ్ళు బంధువులు, ఇదంతా నవ్వు తెప్పిస్తాయి వాళ్ళకి. శ్రీకృష్ణుడికి నవ్వు వచ్చింది. అశోచానం అశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన గతాసూశ్చ నాను శోచంతి పండిత. ఒక్కొక్క శ్లోకము మీరు మనసులో కనుక అలా దింపేసుకుంటే అసలు మీ జీవితాలలో కష్టాలు అనేవి ఉండవు, దుఃఖం అనేదే ఉండదు. ఎందుకంటే కష్టము దుఃఖము అనేది మానసిక స్థితులు మాత్రమే అర్థం చేసుకోండి. చాలాసార్లు నేను చెప్తాను అది. కష్టము సుఖము బయట లేవు. చిరంజీవి పిక్చర్ అంటే మీరు చిరంజీవి ఫ్యాన్ అయి ఉంటే, ఫ్యాన్ కాకపోతే మళ్ళీ అది మీకు కష్టమే. చిరంజీవి ఫ్యాన్ అయి ఉంటే ఎండాకాలంలో ఇలాగ వర్షం కురవకుండా ఎండ మండించేస్తూ ఉంటే పిక్చర్ రిలీజ్ అయింది, టికెట్ కావాలి, పొద్దున్నే 8 గంటల లైన్లో వెళ్ళిపోతాను. మీరు టిఫిన్ చేసి వెళ్ళండి అని పాప ఇంట్లో చెప్తుంది. టికెట్ టిఫిన్ చేయం, వెళ్ళిపోతాం, లైన్లో నుంచి ఉంటాం. సరే, టికెట్ ఎప్పుడు ఇస్తాడు వాడు? 11 గంటలకు ఇస్తాడు. కానీ మనం ముందే లైన్లో నుంచుంటాం, లేకపోతే ఇది పోతుంది. ఈ లోపల మనకంటే బలవంతుడు వాడు వస్తాడు, వాడు కాస్త వస్తాడు. ఒప్పుకోగా చిరంజీవి పిక్చర్ మిస్ అయిపోతాం, లైన్లో ఉంటాం, బట్టలు చిరుగుతాయి, ఏం పర్వాలే. ఎలాగో అలాగా క్యూలో దగ్గరికి వెళ్ళాం, ప్యాంటు కూడా చిరిగింది. పైనుంచి సూర్యుడు స్పెషల్ చిరంజీవి పిక్చర్ అతనికి చూడాలని ఉందేమో, తీవ్రమైనటువంటి వేగంతో కిరణాలు పంపిస్తూ ఉంటాడు, చోట్లు కక్కుకుంటూ ఉంటాం. పొద్దున్న 8 గంటల క్యూలో ఉన్నాం, అది మర్చిపోకండి. ఈ మధ్యన మనం మంచినీళ్ళు కూడా తాగలే. ఎందుకు తాగలే? మంచినీళ్ళు తాగితే లైన్ పోతుంది, టికెట్ దొరకదు. సరే, టికెట్ సంపాదించుకున్నాం, లోపలికి వెళ్ళాం. పొద్దున్న 8 నుంచి 12 గంటల వరకు మీరు కష్టపడ్డారా సుఖపడ్డారా అన్నది మీరు నిర్ణయించాలి. నన్ను అది కష్టం ఏంటో మీరు చేయరు. మీరు ఎందుకు చేశారు? ఇష్టపడి చేశారు, అది మీకు ఇష్టమే. అది అశోచానన్వశోచస్తే ప్రజ్ఞావాదాంశ్చ భాషసే. నువ్వు చాలా పండితుల్లా చెప్తున్నావు, ఈ గురువు పూజించాలి, వీళ్ళని నేను బాణాలతో ఎలా కొడతానని. అసలు ఎవరిని పూజించాలో ఎవరిని పూజించకూడదు, ఏది నిజము ఏది అబద్ధము తెలిసిన వాడి వలె నువ్వు మాట్లాడుతున్నావు. గతాసూన గతాసూశ్చ నాను శోచంత పండిత. జరిగిన దానికి, జరగబోయే దానికి, జరగవలసిన దానికి దేనికి కూడా పండితులు విచారించరు. ఎందుకు విచారించరు? జరగవలసినది ఏదో అదే జరుగుతుంది ఎప్పుడు.
దానికే మన భాష ఏంటి? Nature is always right. మీకు మనసులో నిజంగానే ప్రకృతికి అంతా తెలుసు, ఎవరికి ఎప్పుడు ఏ విధంగా ఏ విధమైనటువంటి పని చేయించుకోవాలో ప్రకృతికి తెలుసు అనేది మీకు సంపూర్ణమైనటువంటి అవగాహన వచ్చేశాక ఇంకా మీకెందుకు బాధ? కానీ మీరేం చేయాలి? బాధ్యత. చేయవలసినటువంటి పని మీరు చేయాలి. ఆ చేయవలసినటువంటి పని చేయటం మానేస్తాం, మిగతా అంతా చేస్తాం. ఆఫీసులో ఆఫీస్ వర్క్ చేయాలి, అప్పుడు రామా రామా అనుకుంటాం. వంట చేయవలసినటువంటి టైంలో మాస్టర్ నేను రామా రామా అనుకోవచ్చా? కూడదు. ఎలా కుదురుతుంది అది? కుదరదు అది. పూజ చేయవలసిన టైంలో నేను వంట చేయలేదే, పిల్లలకి ఆకలిస్తుందేమో, ఆఫీస్కి వెళ్ళే టైం అయిపోయిందేమో, అంచేత ఏం చేయాలి? పూజ గబగబ చేయాలి. మనం ఆఫీసు పంపించుకున్నాక స్థిమితంగా చేసుకోవచ్చు కదా. స్థిమితంగా ఎలా చూసుకోవాలి? మళ్ళీ 12 గంటలకి సిటీ కేబుల్ వస్తుంది. పూజ అది అయిపోతే గందరగోళం, ఎలాగో అలాగా వదిలేం చేసుకుంటే ఈ పీడ పూజ ఎలా అంటే అదో అలవాటు. అది వదల వచ్చిన గొడవ ఏంటంటే అది మింగాలేమో కక్కాలేమో అలాంటి అయింది మన పూజలు. వదిలేస్తే ఏం ప్రమాదం, లేకపోతే మనం ఎప్పుడో వదిలేసి ఉండేవాళ్ళం. మనం ఎందుకు వదలటం లేదు అంటే మన భయం ఏంటంటే వదిలేస్తే ఏమవుతుంది, ఏంటంటే భగవంతుడికి ఇదే పని, ఇప్పుడు వదిలేస్తాడా వీడిని మట్టిగా మట్టాలి అంటే భగవంతుడికి మనం ఎంత తుచ్చులమో ఎంత అల్పులమో భగవంతుడి దృష్టిలో మనకు అర్థం కావటం లే. మన దృష్టిలో మనం చాలా గొప్పవాళ్ళం. ఈ విశాలమైనటువంటి సృష్టిని మీరు గమనించుకోండి. ఆ సృష్టిలో మీరెంత, మీరు పూజ చేయకపోతే ఎంత, చేస్తే ఎంత. పండితాహ. ఇది కనుక మీకు అర్థమైపోతే మీకు అసలు గందరగోళం ఉండదు. అయితే పూజ మానేయొచ్చా మాస్టారు? హాయిగా మానేయొచ్చు. ఎలాగో మీరు మానేయాలనుకుంటున్నారు, మళ్ళా నా మీద ఎందుకు పడేయటం? మానేయండి, మళ్ళీ నా వంక పెట్టి మానేయకండి. కానీ నేర్చుకోదలుచుకుంటే, సాధన చేసుకోదలుచుకుంటే, దాంట్లో ఉన్నటువంటి డెప్త్స్, దాంట్లో ఉన్నటువంటి లోతుపాట్లు ఆలోచించుకునే ముందు మీరు నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, భౌతిక జీవితములో దేని గురించి బాధపడకూడదో దాని గురించి బాధపడుతూ మేము సాధకులు అనేటటువంటి లేబుల్ తగిలించుకోకండి. అది ముందు మనం చూసుకోవాలి. చేత కావటం లేదు, ఏం చేయాలి? కనీసం నేర్చుకోండి. Nature is always right. నేను ఇలా జరుగుతుంది అనుకున్నాను, అలా జరగలేదు, it's okay. లాభం వస్తుంది అనుకున్నాను, లాభం రాలేదు, ఓకే. పిల్లవాడు బాగా చదువుకుంటాడు అనుకున్నాను, చదువుకోలేదు, ఓకే. బాగా చదువుకున్నాడు, ఫస్ట్ క్లాస్ వచ్చింది, ఎందుకు రాదు? ట్యూషన్స్ పెట్టించా నేను. నువ్వు ట్యూషన్స్ పెట్టించడం వల్లే వాళ్ళకి ఫస్ట్ క్లాసులు అవి వస్తే అందరికీ వచ్చేసి ఉండేవి, ఎందుకు మీసాలు తిప్పుకోవటం? మరి అయితే పెట్టించవచ్చా పెట్టించకూడదా? మీరు చెప్పండి మాస్టర్, ఇప్పటి నుంచి ట్యూషన్స్ మానేస్తాం, అదే 500 రూపాయలు 600 రూపాయలు. మళ్ళా అక్కడ ఏంటి అదే ప్రాబ్లం.
చెయ్యవలసింది చేస్తూ జరుగుతున్న దాని మీద మీరు వ్యధ చెందకండి. ఇది చాలా భగవద్గీతలో మనకి మొట్టమొదట అందించినటువంటి సూత్రం. అన్ని కరెక్ట్ గా చేయాలి మీరు, మిగతా వాళ్ళకంటే చాలా బాగా చేయాలి. భౌతికమైనటువంటి కోరికలు ఉన్న వాళ్ళకంటే ఎక్కువ ఆవేదన పడుతూ చేస్తున్నారా? ఇంచేత ఎక్కువ ఆవేదన పడుతూ చేస్తున్నారా? మనం ఇంకొక ఫార్ములా కూడా చెప్పుకున్నాం. ఏదైనా ఒక పని చేయవలసి ఉంటే ఆ పనిని ఎప్పుడు చేయాలి? తక్షణమే చేయాలి, ఎప్పుడో కాదు చేయటం. అందుకే మన వర్షం కురుస్తున్నా ఫోన్ కాల్ చేయాలంటే ఏం చెప్పాను? తడుస్తూ వెళ్ళు. అక్కడ ఫోన్ కాల్ ఇంపార్టెంట్ కాదు, ఇంపార్టెంట్ ఏంటి అంటే ఫోన్ చేయాలి అని మీకు ఒక ఆలోచన వచ్చినప్పుడు ఆ ఆలోచనని తక్షణమే, అయితే ఎదుటింటి వాడిని పొడి చేయాలని మాస్టారు, తక్షణమే అదొద్దు. మళ్ళా మీరు కామన్ సెన్స్ ఉపయోగించండి. చేయవలసినది ఇతరులకి బాధ కలిగించినటువంటి పనులు తక్షణమే చేయటం అలవాటు చేసుకోండి. అశోచానన్వ శోచస్తం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసూన గతాసూశ్చ నాను శోచంతి పండితా. ఈ ఒక్క శ్లోకాన్ని మనం మననం చేసుకుని మన మాటలలో మనం చెప్తున్నటువంటి విషయం నిజంగా మనం నమ్మి చెప్తున్నామా? ఆ భగవంతుడే ఉన్నాడు, అన్నీ చూసుకుంటాడు అంటాం. నమ్మారా మీరు? నిజంగా మీకు నమ్మకం ఉందా? నమ్మకం ఉంది మాస్టర్. అయితే మీరేం చేయాలి? పని మానేయాలా? చెయ్యాలి. భగవంతుడే మీకు బుద్ధి ఇచ్చాడు, భగవంతుడే పని చేయగలగటానికి కావలసినటువంటి శరీరం ఇచ్చాడు, భగవంతుడే మీరు పని చేయగలిగేటటువంటి ఆరోగ్యం ఇచ్చాడు. మనకి ఆరోగ్యం లేదనుకోండి, కదలలేని స్థితిలో ఉన్నాం అనుకోండి, మీరు బాధ్యతలు ఏం నిర్వర్తించగలరు? నిర్వర్తించలేరు. ఆ స్థితి ఎవరు ఇచ్చారు? అదే భగవంతుడే ఇచ్చాడు. మళ్ళా బ్యాక్టీరియా వచ్చింది మాస్టర్, వైరస్ వచ్చింది, ఎలర్జీ వచ్చింది, దానివల్ల వచ్చింది కాదు. మరైతే మందు వేసుకోవాలా అక్కర్లేదా? మందిచ్చే డాక్టర్నే భగవంతుడే సృష్టించాడు, మందుల్ని కూడా భగవంతుడే సృష్టించాడు. కామన్ సెన్స్ ఉపయోగించుకుంటూ ఈ శ్లోకాన్ని మీరు మననం చేసుకుంటూ రేపు దీన్ని పూర్తిగా మధించుకుని రండి మీరు. ఏంటా మథన? అశోచానన్వ శోచస్త్వం ప్రజ్ఞావాదాశ్చ భాషసే గతాసూన గతాసూశ్చ నాను శోచంతి పండిత. 10 ఏళ్ల కిందట మాస్టారు ఎన్ని బాధలు పడ్డాము, ఇప్పటికీ గుర్తుందది. గతాసూన గతాసూశ్చ ఏంటి అప్పుడు బాధలు పడితే ఇప్పుడు ఎందుకుట? నేను ఎంత బాధపడ్డాను తెలుసా, నీకేం తెలుసురా? ఓరి నాయనోయ్, అంటే ఏం చేయమంటారు? భావం అర్థమవుతుంది కదా శ్రీకృష్ణుడిది. నువ్వు కష్టాలు పడ్డావు, సుఖాలు పడ్డావు, ఆ రోజు పడ్డావు, ఆ క్షణం పడ్డావు, మర్చిపో. దాని గురించి నువ్వు అసలు ఏమీ వద్దు. నేను కష్టాలు కానీ అది గుర్తుంచుకో, ఆ తప్పు మళ్ళా చేయకు. ఇప్పుడున్నటువంటి జీవితంలో నీకున్నటువంటి వనరుల్ని పెంచుకో, నీకు సాధ్యమైనంత సుఖంగా ఉండటానికి ప్రయత్నించు, అందులో తప్పేం లేదు. కానీ పక్కింటి వాడి కంటే నేను సుఖంగా లేను కనుక నేను బాధపడతాను అంటే శ్రీకృష్ణుడు ఏం చేస్తాడు? ఎవడో ఏం చేయలేడు. ఆ తప్పు మాత్రం మనం చేయకుండా దుఃఖింపదగని వారిని గూర్చి నీవు దుఃఖించుచున్నావు, పైగా పండిత వచనములు పలుకుచున్నావు. పండితులగు వారు గతించిన వారిని గురించి గాని జీవించి ఉన్న వారి గురించి కానీ శోకింపరు. ఈ భావాన్ని మనస్ఫూర్తిగా ఉంచుకుని కాసేపు మౌనంగా ఉండండి, గబుక్కుని కదలకండి. భగవద్గీత సాధన, భగవద్గీత వినేటప్పుడు రెండు పనులు మీరు చేయాలి. దాని ప్రముఖ లాభాలు అల్పించంటే 10 నిమిషాల ముందే రావాలి మీరు. ఆ మానసిక స్థితి ఉంచుకోండి. తర్వాత 10 నిమిషాల పాటు ఆ మానసిక స్థితిలో ఉండిపోయి ఇంకా మానసిక స్థితిని కొనసాగించడానికి ట్రై చేయకండి. ఇంకా అయిపోయింది అనుకోవద్దు. కొంచెం మీరు ప్రాక్టీస్ చేస్తే ఈ 18 అధ్యాయాలు పూర్తయ్యే లోపల మొత్తం ఆ 18 స్థాయిలు వచ్చేస్తాయి మీకు. ఇంతట ఏంటి ఇంకా అర్జున విషాదం ఏం లేదు. విషాదం ఏంటి? శోకింప దేనికి శోకిస్తాం? గతించిన దానికైనా శోకిస్తాం, జరగబోయే దానికైనా శోకిస్తాం, జరుగుతున్న దానికైనా శోకిస్తారు మీరు. ఒకే ఒక లైన్లో చెప్పేశాడు శ్రీకృష్ణుడు, నువ్వు అసలు దేని గురించి శోకించవలసినటువంటి పని లేదు. కాలచక్ర భ్రమణంలో ఎప్పుడు ఏది ఎలాగ ఎక్కడ జరగాలో అలాగే జరుగుతుంది. నీ పాత్ర కూడా నువ్వు ఇష్టపడైనా పోషిస్తావు, ఇష్టం లేకపోయినా పోషిస్తావు. ఇష్టం ఉండి పోషిస్తే ఋషుల నారదుడు వాళ్ళలాగా ఆ కార్యక్రమానికి తగిన చోటకి నిన్ను పంపిస్తాడు. నువ్వు చేస్తున్న పని భగవంతుడికి ఇష్టం లేకపోతే నోరు మూయించేస్తాడు బాణాసురుడు. అంచేత ఏది రైట్ ఏది తప్పు రెండు రైటే. భగవంతుడు ఏది చేశాడో అది కరెక్ట్, దేని గురించి శోకించవలసినటువంటి పని లేదు అనే మానసిక స్థితి ఉంచుకోమని చెప్తున్నాను నేను. ఇది ఆ మానసిక స్థితి మీరు ఆలోచించుకోండి. ఇవాళ మీరు నేర్చుకున్నది అది. మీరైతే ఏంటి, ఇప్పుడు ఇక్కడ కూర్చోమన్నాడు, ఇలాగే కూర్చుంటున్నాం అంతే. స్వస్తి.